పార్టీ అధ్యక్షులు పెద్దలు దుర్గాప్రసాద్ గారు, ప్రియమైన వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకులు, అదేవిధంగా వీళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి వీళ్ళకి అర్హత కల్పించినటువంటి నా ప్రియమైనటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఈరోజు అనుకోకుండా మొన్న జరిగినటువంటి రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో గౌరవ పిసిసి అధ్యక్షులు, గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రియమైన నాయకులందరూ కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలో ఈ పార్టీకి, ప్రభుత్వానికి, మనకి ఒక గౌరవప్రదమైనటువంటి అవకాశం. ప్రభుత్వం అధికారంలోకి తెచ్చినటువంటి మీకు మళ్ళీ మిమ్మల్ని ఆ గౌరవమైనటువంటి స్థానాల్లో కూర్చోబెట్టేటటువంటి ఎన్నికలు, కష్టపడ్డటువంటి కార్యకర్తలకి పదవీ యోగ్యం కలిగేటటువంటి ఎన్నికలు, ఆయా గ్రామాల్లో ఎక్స్ పార్టీ చేసేటటువంటి దారుణాలను కూడా ఎదురొడ్డి పోలీస్ కేసులకి భయపడకుండా, లాఠీ దెబ్బలకి వెరవకుండా జైళ్ళకు కూడా పోయి వచ్చినటువంటి ఎంతోమంది కార్యకర్తల యొక్క కష్ట ఫలితం ఈ అధికారం. ఈ అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలన్నా, ఈ అధికారాన్ని కార్యకర్తలకి పంచాలన్నా, కార్యకర్తలు కూడా అధికారాన్ని అనుభవించాలన్నా, వాళ్ళ పడ్డ కష్టం ద్వారా వాళ్ళ నమ్ముకున్నటువంటి ప్రజలకు సేవ చేయాలన్నా ఆ గ్రామంలో అధికారం మీ కార్యకర్తలకు ఉండాలి. మీ చేతుల్లో ఉంటే మీ ద్వారా మేము పనులు చేసేదానికి ప్రభుత్వం అవకాశం ఉంటుంది. లేదు ఇందాక పెద్దలు చెప్పినట్లుగా మనం ఆదమర్చి ఉన్నా, లేకపోతే నిర్లిప్తంగా ఉన్నా, లేదు మనకెందుకులే అని కూర్చున్నా, ఆ స్థానంలో వేరే ఒకళ్ళు ఉంటే ఆ కార్యక్రమాలు సజావుగా నడవవు, మీ గౌరవం నిలబడదు, ప్రభుత్వ గౌరవం నిలబడదు, వేదిక మీద ఉన్న వాళ్ళ యొక్క పరువు ప్రతిష్టలకు కూడా అది ఇబ్బంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి మన అందరం గౌరవంగా తలెత్తుకొని మన కష్టపడి రాష్ట్రాన్ని అధికారంలోకి తీసుకొచ్చి పార్లమెంట్ అభ్యర్థులకి భారీ మెజారిటీలు ఇచ్చి మీ ఎన్నిక వచ్చేసరికి మీరు మీరు అందరూ ఐకమత్యంగా దెబ్బలాడి ప్రతిపక్షానికి ఎక్కడా కూడా అవకాశం లేకుండా అన్ని స్థానాల్లో పార్టీ జెండా పట్టుకున్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఆ కుర్చీల్లో కూర్చోవాలనేది ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, ఆశ.
అది ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు. మన ప్రభుత్వానికి మనకి ఎన్నికలు ఛాలెంజ్గా తీసుకోవాలి. కష్టపడ్డ కార్యకర్తల్ని ముఖంలో ఆనందం చూడాలంటే వాళ్ళకు కూడా అధికారం వచ్చినప్పుడే వాళ్ళకు పడ్డ కష్టానికి విలువ ఉంటుంది. కాబట్టి దయచేసి మంత్రులందరూ, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మన వాళ్ళని అప్రమత్తం చేయాలి. అదేవిధంగా ఎన్నికలకు సమాయత్తం చేయాలి. అందరం గెలిచి ముఖ్యమంత్రి గారికి, పార్టీకి, ప్రభుత్వానికి పేరు తేవాలనేది ఈ సమావేశం యొక్క లక్ష్యం. అందుకని మిమ్మల్ని నిన్న సాయంత్రమే కబురు చేశాం, ముఖ్యులందరినీ రమ్మన్నాం. ఇందాక ప్రెసిడెంట్ గారు సీరియస్గానే చెప్పారు, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ అంటే ఖమ్మం కార్పొరేషన్లో ఉండే పార్టీ పెద్దలందరూ మీరే కూర్చొని ఏ గ్రామం ఎవరు అడాప్ట్ చేసుకుంటారో రేపు జిల్లా పార్టీ ఆఫీసులో కూర్చొని కానీ మన క్యాంప్ ఆఫీసులో కూర్చొని ఆ లిస్టు ప్రెసిడెంట్ గారికి ఇస్తే ప్రెసిడెంట్ గారు దాన్ని, ఆయన సంతకం లేనిది ఏది నడవట్లేదు కాబట్టి ఆయన సంతకం పెట్టి మీకు ఆమోద ముద్ర వేస్తారు. కార్పొరేటర్ లేని దగ్గర కూడా ఉత్సాహవంతులైనటువంటి, రాజకీయంలో మెళుకువలు కలిగినటువంటి, రాజకీయ ఆకాంక్ష కలిగినటువంటి పెద్దలను కూడా మీరు మండలానికి పంపించాల్సిన అవసరం ఉంది. ఇందాక మీరు చెప్పినట్లుగానే ఆ గ్రామంలో ఎవరు ఎంపీటీసీ, ఎవరు సర్పంచి అక్కడ కష్టపడ్డ కార్యకర్తలే నిర్ణయిస్తారు. అది కరెక్టా కాదా అని చూసుకొని కరెక్ట్ అయితే ఆ లిస్టుని మీరు ప్రెసిడెంట్ గారికి ఇవ్వాలి. అప్పుడే ఆయన బీ ఫామ్ మీద సంతకం పెట్టేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పోయే బాధ్యులు కూడా అక్కడ ప్రజలు కోరుకున్నటువంటి మనుషుల పేర్లు చెప్పాలి. అంతే తప్ప నా ఇష్ట ప్రకారంగా నేను వచ్చి నన్ను పంపించారు కాబట్టి నేను వేరే ఎవరి పేరైనా నేను రాసుకోవచ్చు అంటే అది కుదరదు. మీరు ప్రజల కార్యకర్తల అభిప్రాయం తీసుకొని వాళ్ళు ఎవరు కోరుకుంటే వాళ్ళనే మన పార్టీ నిర్ణయిస్తే అది కార్యకర్తల మనోభావాలకు తగ్గట్టుగా ఉంటుంది, వాళ్లే గెలిపించుకుంటారు. కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి పోయేటటువంటి పెద్దలు దాన్ని గమనించాలి. అక్కడున్న కార్యకర్తలు కూడా ఐకమత్యంతో ఏ పదవి ఎవరికి శాశ్వతం కాదు అంతని చెప్పి నీకు రానోడికి ఈ పదవి రాదు అనేదానికి కూడా అది గ్యారంటీ లేదు. పిలిచిచ్చే రోజులు వస్తాయి, కావాలని చెప్పి కోరుకునే రోజులు రావాలి. అది మన నడవడిక బట్టి, మన ప్రవర్తన బట్టి, మన యొక్క కష్టాన్ని బట్టి ప్రజలే పిలిచి నిన్ను కుర్చీలో కూర్చోబెడతారు. కాబట్టి దాన్ని గమనించండి. ఎక్కడా కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఒకవేళ కింద పదవి రాకపోతే పై పదవి వస్తుంది, దానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. ఎమ్మెల్యే టికెట్ రాని వాళ్ళు ఎంపీలు చాలామంది అయ్యారు.
కాబట్టి ఈ పదవికే నాకు రాలేకపోయేది కాబట్టి దూరం, పార్టీకి దూరం అయితే వాళ్ళు శాశ్వతంగా దూరం అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని పార్టీలోనే ఉండాలి, పార్టీని బతికించుకోవాలి, పదవులు పార్టీ ఏది చెప్తే వాళ్ళని గెలిపించుకునే తత్వం ఉండాలి. ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పారు, కొంతమందికి పార్టీ అవసరం లేదు, సొంత ఎజెండాతోటి పోయే వ్యక్తులు ఉంటారు. వాళ్ళని మీరు గమనించుకోవాలి. వాళ్ళకి పార్టీ మనకి వ్యతిరేకం చేసిన వాళ్ళకి పదవులు ఇవ్వటమో లేకపోతే పనులు చేయటమో చేస్తే మళ్ళీ వాళ్ళు మన పార్టీకి ద్రోహం చేస్తే అది తల్లికి ద్రోహం చేసినట్టు అవుద్దని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి వేదిక మీద ఉన్న నాయకులు కావచ్చు, పదవుల్లో ఉన్నటువంటి మేము కూడా అది గమనించాలి. నాకు కూడా నలభై నలభై ఐదు సంవత్సరాలుగా నన్ను భుజాల మీద మోసినటువంటి నాయకులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ ముఖం కూడా నేను ఈ పది నెలలు, పద్దెనిమిది నెలలు, పద్నాలుగు నెలలు నేను చూడలే. ఎందుకు చూడలేదంటే నన్ను కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకొని నాకు ఈ అవకాశం ఇచ్చింది. అటువంటి తల్లికి ద్రోహం చేసినటువంటి వాళ్ళని ఆ పార్టీ ఆదేశిస్తే తప్ప నేను పక్కన ఉండను అని చెప్పి కూడా వాళ్ళకి చెప్పాను. కాబట్టి అటువంటి నిబద్ధతకి దూరంగా ఎవళ్ళైనా ఉంటే అది పార్టీ చూసుకుంటుంది. అందుకనే దుర్గా ప్రసాద్ గారు కానీ, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు కానీ, కేంద్ర పార్టీ కూడా ఖర్గే గారితో సహా స్పష్టంగా చెప్పారు. దాన్ని గమనించుకొని అటువంటి వ్యక్తులు మన పార్టీలో ఉండి మనకు కానటువంటి వాళ్ళకి, మనకి నష్టం చేసినటువంటి వాళ్ళకి, మనకి కష్టపెట్టినటువంటి వాళ్ళని వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి మళ్ళీ అవకాశాలు ఇస్తే మళ్ళీ పార్టీకి నష్టం జరుగుద్ది. అది గమనించి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అటువంటి పరిస్థితి నా వల్ల రాదు, నేను చెయ్యను, నాకు అది ఇష్టం ఉండదు. కాబట్టి మీ ఇష్టమైనటువంటి మీరందరూ కావాలని తీసుకొచ్చుకుంటే మీ ఇష్టం అది. అందుకని అది నేను మొదట్లో చెప్పాను, మధ్యలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. కాబట్టి దయచేసి నా సొంత నిర్ణయం ఈ పార్టీలో ఉండదు. ప్రజల నిర్ణయం అన్నా ఉండాలి, తప్పితే పార్టీ నిర్ణయం అయినా ఉండాలి తప్ప వేరే నా సొంత నిర్ణయం ఈ పార్టీలో ఉండదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అందరూ కూడా అదే పద్ధతిలో వెళ్తే పార్టీకి మనుగడ ఉంటుంది. ఒక్కోసారి కష్టాలు రావచ్చు, సుఖాలు రావచ్చు, గెలవచ్చు, ఓడొచ్చు. కానీ పార్టీ పద్ధతికి, క్రమశిక్షణకి, ఒక నిబద్ధతకి ఉండకపోతే వాళ్ళు ఎప్పుడూ రాణించరు. తాత్కాలికంగా ఒకవేళ రాణించినా పరిస్థితులను బట్టి అది స్థిరంగా ఉండదు అని చెప్పి కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి అటువంటి శక్తుల నుంచి పార్టీని రక్షించుకోవాలి, మన కార్యకర్తలను మనం రక్షించుకోవాలి, అధికారాన్ని హస్తగతం చేసుకోవాలి. గ్రామ పంచాయతీల్లో ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చినటువంటి ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా మనం అభివృద్ధిని, ముఖ్యమంత్రి గారి కష్టమైనా, ఆయన కొత్తగా అయినా ఆయనకి శక్తికి మించి ఈ సంవత్సర కాలంలో సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా జరిగిపెట్టే అవకాశం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనకు జరుగుతున్నాయి. ఇంకా కొన్ని జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకి ఎప్పుడు వెసులుబాటు వస్తే అప్పుడు రైతుల కోసం, పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం ఆయన చేయాల్సిందంతా కూడా ఎన్నికల ముందు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఏదైతే చెప్పారో ఆ మాట నిలబెట్టుకోవటం కోసం ఆయనకి శక్తికి మించి ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. కేంద్రం సహకరించట్లేదు, మనకు రావాల్సిన నిధుల్ని రానియట్లేదు. మనకు వచ్చినటువంటి పర్మిషన్లో నీటిపారుదల ప్రాజెక్టులో కావచ్చు, జాతీయ రహదారిలో కావచ్చు, విమానాశ్రయాల్లో కావచ్చు, ముఖ్యమంత్రి అడిగినటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా మనసు పెట్టలేదు, దానికి అనుమతులు ఇవ్వట్లేదు. అయినా సరే గుండె ధైర్యంతో ముఖ్యమంత్రి గారు ధైర్యంగా సొంత కాళ్ళ మీద నిలబడి ఈ ప్రభుత్వ ఆకాంక్షని, ప్రజల కోరికలను తీర్చి శభాష్ అనిపించుకోవాలనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క కోరిక. దానికి తగ్గట్టుగా ఎవళ్ళం కూడా పొరపాటు చేయకుండా పార్టీ కోసం, ప్రభుత్వం కోసం, కష్టపడ్డ కార్యకర్తల కోసం అందరూ నిబద్ధతతో ఉండి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో మన కాంగ్రెస్ పార్టీ నాయకులే కూర్చుంటే అంతకంటే నాకు సంతోషం ఉండదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరు అడిగినటువంటి ప్రతి పని బాకీ లేకుండా పూర్తి చేసే బాధ్యత నాది. అది కార్పొరేషన్ కావచ్చు, పంచాయతీ కావచ్చు, మీ మండలంలో కానీ ఖమ్మం కార్పొరేషన్లో కానీ ప్రజలు ఏది కోరుకున్నారో, కార్పొరేటర్లు ఏది చెప్పారో, ప్రజలు ఏది అడిగారో, ప్రెసిడెంట్లు ఏది చెప్పారో అన్నీ పూర్తి చేసి ఒక్క పని కూడా బాకీ లేకుండా పూర్తి చేసే బాధ్యత మీ శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు సుమారు పద్నాలుగు వందల కోట్లు మన నియోజకవర్గానికి ఇచ్చారు. ఇంకా ఆయనకి ఎంత వెసులుబాటు ఉంటే అంత తీసుకొచ్చే అవకాశం నేను తీసుకుంటా. మీరు పనుల కోసం బెంగపెట్టుకోవద్దు. ఈ పని కాలేదని మిమ్మల్ని ఏ కార్యకర్త అడగకుండా చూసే బాధ్యత ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి నేను తీసుకుంటా. కాబట్టి మీరందరూ మనోధైర్యంతో ఐకమత్యంగా, క్రమశిక్షణ లేకుండా ఎవళ్ళం ఏది సాధించలేము. అందరం కలిసిమెలిసి ఉండకుండా మీకు ఏది పదవి రాదు. కలిసిమెలిసి ఉంటే అన్నీ మీ దగ్గరకు వస్తాయి. క్రమశిక్షణతో ఉంటే పిలిచి పదవులు మీ దగ్గర మీ ఇంటి ముందుకు వస్తాయి. నిబద్ధతతో ఉంటారు వీళ్ళు పార్టీ కోసం పనిచేసే మనుషులు అనుకుంటే పార్టీయే మీ దగ్గరకు వచ్చి మీ ఇంటికి వచ్చి బతిమలాడి బీఫామ్ ఇచ్చే రోజులు అది మీరు కల్పించుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అభివృద్ధిని ప్రభుత్వానికి వదిలేయండి. మీరు ప్రజలకు వెళ్ళ ప్రజల దగ్గరికి వెళ్ళండి. ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం చేసిన సంక్షేమాన్ని ఒక పక్క, అభివృద్ధిని ఒక పక్క ప్రజలకు చూపించండి. ఇందాక బాలసాని గారు, సాధు గారు చెప్పారు, మనం ప్రశాంతమైన ఖమ్మం చూడాలనుకున్నాం, ప్రగతిశీలమైన ఖమ్మం చూడాలనుకున్నాం. ఇందాక గజ్వేల్ నుంచి మార్కెట్ కమిటీ సభ్యులు అందరూ వచ్చారు, ఒక యాభై మంది. ఎందుకంటే ఖమ్మంలో ఒక మార్కెట్ కడుతున్నారంట, చూసి మేము కూడా అట్లా నేర్చుకోవాలి, మేము అట్ట కట్టుకోవాలని వచ్చారు. ఇంకా మొదలు పెట్టలేదు, మొదలు పెడతాం త్వరలోనే. తప్పకుండా ఖమ్మాన్ని భారతదేశంలో ఒక మోడల్ మార్కెట్గా ఏర్పాటు చేసి ఖమ్మం ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తాం. అదేవిధంగా రహదారులు పనులు జరుగుతున్నాయి. ఈ వర్షాకాలానికల్లా ఒక మార్గానికి వస్తాయి. తప్పకుండా ఖమ్మం చుట్టూ రింగ్ రోడ్డు వేపిస్తానని నేను ఎప్పుడో చెప్పాను. దానికి కూడా కాచిరాజుగూడెం నుంచి ఈ యొక్క అమరావతి రోడ్డుకి నూట ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ తెచ్చాం. అంతేకాకుండా నాలుగు పక్కల జాతీయ రహదారులు వెళ్తాయి, వాటికి కూడా ఎగ్జిట్లు ఏర్పాటు చేసుకున్నాం. సర్వీస్ రోడ్లు కూడా ఏర్పాటు చేసుకుంటే ఖమ్మంలోకి ఎవరు కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయేటట్టుగా ఖమ్మం పట్టణాన్ని హైదరాబాద్ శక్తికి మించి ఈ సంవత్సర కాలంలో సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా జరిగిపెట్టే అవకాశం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనకు జరుగుతున్నాయి. ఇంకా కొన్ని జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకి ఎప్పుడు వెసులుబాటు వస్తే అప్పుడు రైతుల కోసం, పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం ఆయన చేయాల్సిందంతా కూడా ఎన్నికల ముందు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఏదైతే చెప్పారో ఆ మాట నిలబెట్టుకోవటం కోసం ఆయనకి శక్తికి మించి ఆయన కష్టపడి పనిచేస్తున్నారు. కేంద్రం సహకరించట్లేదు, మనకు రావాల్సిన నిధుల్ని రానియట్లేదు. మనకు వచ్చినటువంటి పర్మిషన్లో నీటిపారుదల ప్రాజెక్టులో కావచ్చు, జాతీయ రహదారిలో కావచ్చు, విమానాశ్రయాల్లో కావచ్చు, ముఖ్యమంత్రి అడిగినటువంటి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా మనసు పెట్టలేదు, దానికి అనుమతులు ఇవ్వట్లేదు. అయినా సరే గుండె ధైర్యంతో ముఖ్యమంత్రి గారు ధైర్యంగా సొంత కాళ్ళ మీద నిలబడి ఈ ప్రభుత్వ ఆకాంక్షని, ప్రజల కోరికలను తీర్చి శభాష్ అనిపించుకోవాలనేది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క కోరిక. దానికి తగ్గట్టుగా ఎవళ్ళం కూడా పొరపాటు చేయకుండా పార్టీ కోసం, ప్రభుత్వం కోసం, కష్టపడ్డ కార్యకర్తల కోసం అందరూ నిబద్ధతతో ఉండి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాల్లో మన కాంగ్రెస్ పార్టీ నాయకులే కూర్చుంటే అంతకంటే నాకు సంతోషం ఉండదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరు అడిగినటువంటి ప్రతి పని బాకీ లేకుండా పూర్తి చేసే బాధ్యత నాది. అది కార్పొరేషన్ కావచ్చు, పంచాయతీ కావచ్చు, మీ మండలంలో కానీ ఖమ్మం కార్పొరేషన్లో కానీ ప్రజలు ఏది కోరుకున్నారో, కార్పొరేటర్లు ఏది చెప్పారో, ప్రజలు ఏది అడిగారో, ప్రెసిడెంట్లు ఏది చెప్పారో అన్నీ పూర్తి చేసి ఒక్క పని కూడా బాకీ లేకుండా పూర్తి చేసే బాధ్యత మీ శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు సుమారు పద్నాలుగు వందల కోట్లు మన నియోజకవర్గానికి ఇచ్చారు. ఇంకా ఆయనకి ఎంత వెసులుబాటు ఉంటే అంత తీసుకొచ్చే అవకాశం నేను తీసుకుంటా. మీరు పనుల కోసం బెంగ పెట్టుకోవద్దు. ఈ పని కాలేదని మిమ్మల్ని ఏ కార్యకర్త అడగకుండా చూసే బాధ్యత ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించి నేను తీసుకుంటా. కాబట్టి మీరందరూ మనోధైర్యంతో ఐకమత్యంగా, క్రమశిక్షణ లేకుండా ఎవళ్ళం ఏది సాధించలేము. అందరం కలిసిమెలిసి ఉండకుండా మీకు ఏది పదవి రాదు. కలిసిమెలిసి ఉంటే అన్నీ మీ దగ్గరకు వస్తాయి. క్రమశిక్షణతో ఉంటే పిలిచి పదవులు మీ దగ్గర మీ ఇంటి ముందుకు వస్తాయి. నిబద్ధతతో ఉంటారు వీళ్ళు పార్టీ కోసం పనిచేసే మనుషులు అనుకుంటే పార్టీయే మీ దగ్గరకు వచ్చి మీ ఇంటికి వచ్చి బతిమలాడి బీఫామ్ ఇచ్చే రోజులు అది మీరు కల్పించుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి అభివృద్ధిని ప్రభుత్వానికి వదిలేయండి. మీరు ప్రజలకు వెళ్ళ ప్రజల దగ్గరికి వెళ్ళండి. ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం చేసిన సంక్షేమాన్ని ఒక పక్క, అభివృద్ధిని ఒక పక్క ప్రజలకు చూపించండి. ఇందాక బాలసాని గారు, సాధు గారు చెప్పారు, మనం ప్రశాంతమైన ఖమ్మం చూడాలనుకున్నాం, ప్రగతిశీలమైన ఖమ్మం చూడాలనుకున్నాం. ఇందాక గజ్వేల్ నుంచి మార్కెట్ కమిటీ సభ్యులందరూ వచ్చారు, ఒక యాభై మంది. ఎందుకంటే ఖమ్మంలో ఒక మార్కెట్ కడుతున్నారంట, చూసి మేము కూడా అట్లా నేర్చుకోవాలి, మేము అట్లా కట్టుకోవాలని వచ్చారు. ఇంకా మొదలు పెట్టలేదు, మొదలు పెడతాం త్వరలోనే. తప్పకుండా ఖమ్మాన్ని భారతదేశంలో ఒక మోడల్ మార్కెట్గా ఏర్పాటు చేసి ఖమ్మం ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తాం. అదేవిధంగా రహదారులు పనులు జరుగుతున్నాయి. ఈ వర్షాకాలానికల్లా ఒక మార్గానికి వస్తాయి. తప్పకుండా ఖమ్మం చుట్టూ రింగ్ రోడ్డు వేపిస్తానని నేను ఎప్పుడో చెప్పాను. దానికి కూడా కాచిరాజుగూడెం నుంచి ఈ యొక్క అమరావతి రోడ్డుకి నూట ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ తెచ్చాం. అంతేకాకుండా నాలుగు పక్కల జాతీయ రహదారులు వెళ్తాయి, వాటికి కూడా ఎగ్జిట్లు ఏర్పాటు చేసుకున్నాం. సర్వీస్ రోడ్లు కూడా ఏర్పాటు చేసుకుంటే ఖమ్మంలోకి ఎవరు కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయేటట్టుగా ఖమ్మం పట్టణాన్ని హైదరాబాద్ రింగ్ రోడ్డు ఎట్లుందో అంతకంటే మిన్నగా ఖమ్మం పట్టణాన్ని తయారు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మొన్న వచ్చినటువంటి వరదల్లో మనకు మునేరు వచ్చి పది డివిజన్లు ముంచేసింది. అవి రాకుండా ఉండటం కోసం ముఖ్యమంత్రి గారు ఏడు వందల కోట్లతోటి ఆ పనులు కొనసాగించండి అని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ఖానాపురం చెరువు నుంచి వచ్చే వరద మొన్న చాలా డివిజన్లలో ప్రజలు ఇబ్బంది పడ్డారు. దానికి కూడా మన రెండు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశారు. ఇంకొక రెండు వందల కోట్లు తీసుకొచ్చి ఎటువంటి విపత్తు వచ్చినా ఖమ్మం పట్టణం మంచిగా ఉండేటట్టుగా ప్రజలకు ఇబ్బంది లేని రీతిలో ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. సంక్షేమ కార్యక్రమాలు మీరు అర్హుల్ని తీసుకోండి. అవి రేషన్ కార్డులు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, ఆత్మీయ భరోసా కావచ్చు, ఏ కార్యక్రమానికైనా కడు పేదవాడు మనకి లెక్క. నిరుపేదకు మీరు ఇవ్వండి, ప్రజలు మిమ్మల్ని తప్పు పట్టరు. ఎక్కడైనా సెలక్షన్లో తప్పు జరిగితే అది మీ స్థానిక నాయకుల బాధ్యత. మీరు చెప్పిన నేను శాంక్షన్ చేపిస్తా తప్ప వాళ్ళు ఎప్పుడూ నిరుపేదలై ఉండాలి.
వాళ్ళు కడు పేదవాళ్ళు అయి ఉండాలి. ఏ ఆయనకి ఇచ్చింది న్యాయమేనని చెప్పి మిమ్మల్ని సమర్థించేటట్టుగా, ప్రజలు మిమ్మల్ని మెచ్చుకునేటట్టుగా ఉండాలి. అందుకని ఈ నాలుగు సంవత్సరాల్లో పేదవాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు సమకూర్చే పథకాలు ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం తలపెట్టింది. వాటిని కొనసాగించుకుంటూ వెళ్దాం. తప్పకుండా ఈ ఎన్నికలకి త్వరలోనే పట్టణ కమిటీ, కార్పొరేటర్లు, పార్టీ అధ్యక్షులు అందరూ కూర్చొని ఏ పంచాయతీకి ఎవరు వెళ్తారో జిల్లా పార్టీకి చెప్పండి. మీరు కూడా మీ మీ గ్రామాల్లో అందరూ కూర్చొని తప్పకుండా అతి త్వరలోనే ఎన్నికలు ముందు మండలానికి, తర్వాత పంచాయతీలు జరుగుతాయి. ఒక పది రోజుల్లోనే అయిపోతాయి ఎన్నికలన్నీ. అందుకనే ముందే మిమ్మల్ని అలర్ట్ చేయాలని, లేదా నేను జిల్లా మొత్తం తిరగాల్సి వస్తుంది, ఒకడు ముఖ్యమంత్రి గారు నా ఇన్ఛార్జి జిల్లాకి వెళ్ళమంటే అక్కడ తిరగాల్సి వస్తుంది, మీకు నేను ఎక్కువ అందుబాటులో కూడా లేకపోవచ్చు. అందుకని ముందే మీరు సన్న సన్నద్ధం అయ్యి మీరు గ్రామంలో ఉండాలి, మండల నాయకత్వం, మీ అడ్హాక్ కమిటీ మీరు కూర్చొని గ్రామాలలో కూడా పెద్దలందరిని కూర్చోబెట్టి సముచితమైన నిర్ణయం చేయండి, సముచితమైన ప్రజలు కోరుకున్న వ్యక్తులకి పట్టం కట్టండి, తద్వారా మన గౌరవం నిలబడుద్ది అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, అతి త్వరగా ఎంత రాత్రి సాయంత్రం చెప్పినా కూడా ఇంతమంది ముఖ్యులు వచ్చినందుకు పార్టీ పెద్దలకి కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.